ఈరోజు ఎవరి గురించి నేర్చుకున్నాం నాన్న?
యెరూషలేము దేవాలయము బీరగాండ్ల పాలాయనం.
Okay, very good. యెరూషలేము దేవాలయము బేరగాండ్ల పాలయనము. ఓకే, దేవ్ దేవుడు యెరూషలేము దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయంలో ఏం చూశాడు?
ఎద్దులు ఎద్దులు నమ్మడం, గొర్రెలు నమ్మడం, మేకలు నమ్మడం, పావురాలు నమ్మడం చూశాడక్క. డబ్బులు తీసుకొని కాయిన్లు ఇవ్వడం, బంగారు నాణాలు ఇవ్వడం చూశాడక్క.
Okay, very good. అయితే మరి అవన్నీ దేవాలయంలో ఉండొచ్చా?
ఉండకూడదు.
ఓకే, మరి ఆ దేవుడు వాటినన్నిటినీ చూసిన తర్వాత ఏం చేశారు?
గొర్రెల్ని తాళ్ళతో వదిలేసాడక్క, పావురాల్ని ఎగరేసాడక్క, ఎద్దుల్ని వదిలే ఎద్దుల్ని కూడా వదిలేశాడక్క,
ఉమ్, ఉమ్. ఓకే, మరి అక్కడ డబ్బులు నాణేలు ఉన్నాయి.
బంగారాన్ని విసిరేసాడక్క, దా ఆ బల్లని త్రోసివేసాడు,
Okay, very good. Okay, very good. Next మరి పావురాలు అమ్మే వాళ్ళతో ఆ పావురాలను ఏం చేశాడు?
పైకి ఎగరవేశాడక్క.
ఓకే, మరి దేవుడు ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళకి ఏమని చెప్పాడు?
నా తండ్రి దే నా తండ్రి దేవాలయము
మ్మ్, వ్యాపారం గృహముగా
నా తండ్రి దేవాలయము గృహముగా చేయవద్దు.
చేయవద్దు. ఆ, ఓకే, వెరీ గుడ్. నా తండ్రి గృహమును వ్యాపారముగా చేయవలదు అని చెప్పి దేవుడు చెప్పాడు కదా. మరి మనం ఈ విధ ఈ విధంగానే చేయాలి, క- ఆ, ఈ విధంగా మనము చేయకూడదు అనమాట. ఓకేనా? మరి అక్కడ యూదులు ఉన్నారు కదా, యూదులందరూ కూడా మరి దేవుణ్ణి అడుగుతున్నారు, నీవు ఈ కార్యములు చేయుటకు మాకు ఎట్టి గుర్తుని చూపెదవు అని యూదులు ప్రశ్నించారు కదా దేవుణ్ణి. మరి అప్పుడు యేసుక్రీస్తు ఏమని చెప్పారు?
ఈ దేవాలయంను పడగొట్టండి, నేను మూడు రోజుల్లో ఈ దేవాలయాన్ని కడతా నిర్మిస్తాను అని చెప్పారు.
ఆ, మరి మరి వాళ్ళు ఏం చెప్పారు? యూదులు ఏం చెప్పారు?
మేము నలభై రోజులు ఈ దేవాలయం నలభై ఆరు రోజులు ఈ దేవాలయాన్ని కట్టడానికి కష్టపడ్డాము, నువ్వు మూడు రోజుల్లో ఈ దేవాలయాన్ని కట్టగలవా అని నవ్వారక్క.
నలభై ఆరు రోజులు. Okay, very good. కానీ మరి ఆ రోజు పలికినది యేసుక్రీస్తు పలికినది వాస్తవంగా దేవాలయం గురించి కాదు, కానీ తన శరీరమను ఆలయం గురించి దేవుడు ఆ రోజు వాక్యం ద్వారా తెలియజేశాడనమాట. ఓకేనా? అర్థమైందా?
అర్థమైంది అక్క.
Okay, very good. మరి దేవాలయంను మనం వ్యాపారంగా మార్చాలా లేదా పవిత్రంగా చూసుకోవాలా?
పవిత్రంగా చూసుకోవాలి,
దేవాలయంలో వ్యాపారం చేయాలా, ప్రార్థన చేయాలా?
ప్రార్థన చేయాలి.
Very good.